ఐపీఎల్ మెగా వేలం కోసం ఫ్రాంచైజీలు తమ రిటెన్షన్ జాబితాపై కసరత్తు దాదాపు పూర్తి చేసుకున్నాయి. ఈసారి ఆరుగురి వరకు బీసీసీఐ రిటెన్షన్ కు ఛాన్స్ ఇవ్వడంతో ఫుల్ ఖుషీగా ఉన్న ఫ్రాంచైజీలు కీలక ఆటగాళ్లను ప్రాధాన్యతా పరంగా తమతో పాటే కొనసాగించుకోనున్నాయి. ఈ క్రమంలో కోల్కతా నైట్ రైడర్స్ పక్కా వ్యూహంతో రిటైన్ జాబితాను రెడీ చేస్తోంది. ఆ ఫ్రాంచైజ్ వర్గాల సమాచారం ప్రకారం కోల్కతా రిటైన్ లిస్టులో కెప్టెన్ శ్రేయాస్ అయ్యర్ పేరు మొదటిగానే ఉంటుందని సమాచారం. గత సీజన్లో శ్రేయాస్ అయ్యర్ కోల్కతాను సక్సెస్ఫుల్ గా లీడ్ చేశాడు. సీనియర్లు, యువ ఆటగాళ్లు కూర్పుతో జట్టును ఛాంపియన్ గా నిలిపాడు. అయితే అతన్ని పద్దెనిమిది కోట్ల ప్లేయర్ లిస్టులోనే కేకేఆర్ తీసుకుంటుందా అనేది ఆసక్తికరంగా మారింది. అలాగే ఇంగ్లాండ్ విధ్వంసకర ఓపెనర్ ఫిల్ సాల్ట్ ను కూడా నైట్ రైడర్స్ రిటైన్ చేసుకోనుంది. గత సీజన్లో సాల్ట్ దుమ్ము రేపాడు. పన్నెండు మ్యాచ్లలో నాలుగు హాఫ్ సెంచరీలతో నాలుగు వందల ముప్పై ఐదు పరుగులు చేశాడు. ఇక మరోవైపు విండీస్ ఆల్రౌండర్ సునీల్ నరైన్ కూడా కోల్కతా వదులుకునే పరిస్థితి లేదు. బంతితో పాటు బ్యాటర్ గాను కీలక ఇన్నింగ్స్ ఆడుతున్న నరైన్ ను కేకేఆర్ రిటైన్ చేసుకోవడం ఖాయం. అటు ఇరవై నాలుగు కోట్లు పెట్టి కొనుగోలు చేసిన మిచెల్ స్టార్క్ విషయంలో నైట్ రైడర్స్ ఏం చేస్తుందనేది చూడాలి. వేలంలోకి వదిలేసి మళ్లీ తీసుకుంటుందా లేక రిటైన్ చేసుకుంటుందా అనేది తెలియాల్సి ఉంది. రిటైన్ చేసుకునే అవకాశాలే ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. కాగా పేస్ బౌలర్ హర్షిత్ రాణాను కూడా కోల్కతా తమతో పాటే కొనసాగించుకోనుంది. ఇదిలా ఉంటే యువ క్రికెటర్ రింకు సింగ్ ను కూడా కోల్కతా నైట్ రైడర్స్ ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోదు. ఫినిషర్ గా కోల్కతా జట్టుకు కీలకంగా మారిపోయిన రింకు కూడా పాత జట్టుతోనే కొనసాగే అవకాశాలు ఉన్నాయి.